హాయ్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు నేను చికెన్ చేస్తున్నాను. స్పైసీగా మిర్చి ఎక్కువ వేసి స్పైసీగా చికెన్ చేస్తున్నాను. ఏ లే మ్యాక్స్ కడికే టైంకి ఈరోజు ఆగడాడు. చికెన్ శుభ్రం చేసుకుని అన్నీ రెడీ చేసుకొని మీ ముందుకు వస్తాను, ఓకేనా? చికెన్లోకి కావాల్సినవి ఇదిగోండి, ఆల్రెడీ శుభ్రం చేసి పెట్టుకున్నాను. చికెను, ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి. ఎక్కువ పచ్చిమిర్చి అంటే ఏంటంటే ఎక్కువ స్పైసీ అని చెప్పాను కదా, అందుకని మిర్చి ఎక్కువ వేసుకుంటున్నాను. కొత్తిమీర, ఇదిగోండి మసాలా దినుసులు. ఫస్ట్ ఆల్రెడీ కళాయి పెట్టేశాను కదా, సరిపడా ఆయిల్ వేసుకొని సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఉల్లిపాయలు వేద్దాం. అసలు కుదురుమంటే ఉండట్లేదు. మ్యాక్స్ గడితో తలకాయ పోటు అయిపోతుంది. ఏం లాగేస్తాడని ఆలోచించి అస్సలు భయం అంటే భయం లేదు. పోరా బాబు. ఏంటి ఏంటి చికెన్ నీకు కూడా, నాకే కాదు నీకు కూడా. ఉల్లిపాయలు బాగా వేగేంత వరకు అందులో వస్తుంది ఒక 2 మినిట్స్. ఈరోజైతే స్పైసీగా తినాలనిపించింది, అందుకే స్పైసీగా చేస్తున్నాను. బాగా జలుబు చేసేసింది అనమాట, స్పైసీగా తిందామని. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి. అసలు ఈ చూడట్లేదు, అసలు వీడియోస్ అట్లా పెడుతున్నాను కానీ చూడట్లేదు, ఇంట్రెస్ట్ ఉండట్లే ఫస్ట్ చేయడానికి. అంటే మీరు ఎవరైనా చూస్తూ ఉంటే ఇంట్రెస్ట్ వస్తుంది, కానీ మీరు ఎవరు చూడట్లేదు. పెడుతున్నాను కానీ చూడట్లేదు. చూడాలి కదా, లైక్ కొట్టకపోయినా కనీసం చూడాలి కదా, చూడట్లేదు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పట్టేశానండి ఆల్రెడీ. ఎప్పుడైనా సరే మనం కూరలోకి అప్పటికప్పుడు పట్టుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఏంటంటే పని ఒత్తిడి వల్ల మనం ఒకసారి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా. ఎప్పుడైనా సరే ఒక్కొక్కసారి చేసుకోవాలి, మంచి ఇదిగా ఉండాలి అనుకుంటే కనుక అప్పటికప్పుడు పట్టుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు వేగాయి, చికెన్ వేసేద్దాం.
ఒకసారి తిప్పి మూత పెట్టేద్దాం. మూత తీసి చూద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. కొద్దిగా పసుపు కూడా వేద్దాం. మూత పెట్టేద్దాం. ఒకసారి చూద్దాము. తిప్పి టమాటాలు వేద్దాం. టమాటాలు అంటే ఒక టమాటానే, ఎక్కువ వేయకూడదు. కారం స్పైసీ కదా, కొద్దిగా ఎక్కువ వేసుకుంటా. రుచి సరిపడగా సాల్ట్, టేస్ట్ సాల్ట్. ఓకేనా? ఒక 10 మినిట్స్ ఆగి చూద్దాం. ఒకసారి చూసేద్దాం మూత తీసి. స్పైసీ స్పైసీ చికెన్ ఈరోజు, స్పైసీ చికెన్, గుమగుమలాడే స్పైసీ చికెన్. ఓకేనా? కొంచెం వాటర్ వేసుకుందాం. ఉడకాలి కదా చికెను, అందుకని కొంచెం వాటర్ వేసుకొని చూస్తారా దగ్గరగా. ఓకేనా?
గుమగుమలాడే స్పైసీ చికెన్. వీడియో ఆపాలి కదా, మూత తీసి చూద్దాము ఎంతవరకు వచ్చిందో కర్రీ. బాగుంది, కనిపిస్తుందా మీకు? ఒకసారి మీకు చూపిస్తాను. ఓ కాఫీ చూసారా, గుమగుమలాడే రుచికరమైన స్పైసీ చికెన్. ఓకేనా? కొత్తిమీర వేసేద్దాం. మూత పెట్టేద్దాం. ఒక 5 నిమిషాలు అయిపోతుంది కర్రీ. కూర చూద్దామా? ఓకే, ఆయిల్ పైకి తేలిందండి, అంటే అయిపోయినట్టే కర్రీ. చికెన్ మసాలా వేసేసి దించేద్దాం. ఆచి చికెన్ మసాలా. ఎక్కువైపోతుంది, అందుకే తీస్తారు, ఎక్కువ పడిపోయింది. ఎందుకలా చేత్తో తీసుకుంటే సరిపోద్ది కదా. ఓవర్ కదా. అయిపోయింది చూడండి, ఎంతో రుచికరమైన స్పైసీ స్పైసీ చికెన్. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, లైక్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అయిపోయింది. బాయ్ బాయ్.